ప్రత్తిపాడు నియోజకవర్గం ఎమ్మెల్యే వరుపుల సత్య ప్రభ రాజా ఆకస్మిక తనిఖీ. ప్రముఖ పుణ్యక్షేత్రమైన annavaram Shri వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానంలో భూతాది నైవేద్యానికి మరియు వేద పాఠశాలకు ఉపయోగించు సామాన్లు భద్రపర్చు గదులను తనిఖీ చేశారు. సామాన్ల భద్రపర్చు ప్రదేశంలో గోధుమ రవ్వకు బియ్యంలో పురుగులు, పంచదారకు సీమలు ఉండడం చూసి స్టోర్ సూపరింటెండెంట్ని ఏమిటి ఈ పరిస్థితి అని అడిగారు. ఇలాంటి సామాన్లు ఎందుకు ఉపయోగిస్తున్నారు? మీరు స్వామి నైవేద్యాలకు ఉపయోగించే సామాన్లు కక్కుర్తి పడితే సహించేది లేదు. మళ్లీ ఇదే పరిస్థితి రిపీట్ అయితే వారిపై శాఖ పరంగా కఠినమైన చర్యలు ఉంటాయని, నాణ్యత లోపించిన సామాన్లు, నెయ్యి డబ్బాలు కూడా చూసి ల్యాబ్ పరీక్షలకు పంపించామని తెలిపారు.
వేద పాఠశాలలో పిల్లలకి.
ఇది పెడుతున్నారా?
లేదండి, మామూలుగా.
అలా కాదు, ఇది పురుగులు పట్టు పడుతుంది, పురుగులు పడుతుంది. ఇది మీరేమో పిల్లలకి అంటున్నారు.
కాదు కాదండి, అంటే యాక్చువల్గా వాళ్ళకి ఇచ్చామండి. వాళ్ళ దగ్గర ఇది పాత స్టాక్ ఇది ఉండిపోతే బయట తీసేస్తామండి అంతే.
అంటే మీరు తీయలేదు.
అంటే లేదమ్మా, తీసేస్తాం.
ఇక్కడ ఇవన్నీ నివేదనకి వాడుతున్నాను అంటున్నారు.
నివేదన లేదమ్మా, ఇది వాడమమ్మా. ఇది ఒకటే
అంటే ఇది యాక్చువల్గా ఇది మీరు టిఫిన్ పెట్టారనుకో పిల్లలకి.
లేదమ్మా, ఇవ్వలేదమ్మా. వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు సార్. ఎక్కడ స్టేట్లో లేదు, మనం వాడతాం. Number 1.
Rice
rice Lalitha.
Okay, నివేదనానికి ఇంకంతా లలిత.
ఆవు దూడ లలిత రెండు ఇస్తారు. అంటే ఫ్రీగా లలిత.
అక్కడికి వెళ్తాం కదండి.
ఆడికి నోకుందా? వచ్చేది చేస్తాం. కేజీ 30 రూపాయలు.
ప్రజెంట్ రైతు డైరీ సప్లై చేస్తుంది సార్. వాళ్ళ లైసెన్స్, వాళ్ళకున్న సర్టిఫికేట్స్.
ఏదండి?
ఏ మంత్ ఎంత సప్లై చేశారు?
Monthly wise.
Monthly wise.
అంటే నాకు ఏ ప్రొవిజన్స్ అయినా ఏదైనా.